Prasanna Vlogs.
Prasanna vlogs.
ఏదానికి మమ్మీ అవి?
చిత్రాన్నం.
ఏమేం చేసాం?
కొత్తిమీర.
లెమన్, కొత్తిమీర, పచ్చిమిర్చి మూడు కట్. దాన్ని రసం మాదిరి చేయాలి కదా. సరేలే, కట్ చేయి.
కొత్తిమీర అంతా పండు మారింది. దీంతో కొబ్బరి వేసిన బాగుంటుంది.
దీంట్లోనా? అంటే లాస్ట్లో ఏది అయిపోయిన తర్వాత.
కలిపేటప్పుడు
ఆ.
ఇవి చేసేసి మనం గుడికి పోవాల.
అవునా?
అత్త వాళ్ళు ఉంటే.
అమ్మని మనం లేచేసి రెడీ చేసి
నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అన్ని పనులు.
తప్పదు కొన్నిసార్లు. నీ చేస్తాను నేను.
అయినా ఎక్కువ పనులు చేసుకునేది నిన్న నువ్వేమన్నా
లేదే.
అది ఈడంతా కడిగి ఇంట్లో తుడిచి బయట మూడు మాటలు.
అవును,
ఫస్ట్ చీమలు అవి దోస గింజలు తిని ఆడేసే తలికి.
నువ్వే తీసుకొచ్చి ఆడబెట్టింది దోస కింద ఇలా తిందిరే అని. మీరు గమ్మన వీడియో ఎడిటింగ్ చేసుకుంటే గమ్మ బయట గమ్మ సైలెంట్గా ఉన్నాను కదా.
నువ్వు అన్నం.
ఫస్ట్ లేపేది నువ్వే.
ఆహా, పైన గుడ్లారేడని పోయింటే అవి మొన్న కడిగి పైన పెట్టినానా, అవి బాగా ఎండినాయి. అందుకని తీసుకొచ్చి కూరగిన్నెలు వేసుకొచ్చి తింటావని నీకు ఇచ్చినా.
వీడియో ఆన్ చేసుకో. అందుకని చూడండి డబుల్ యాక్షన్. వీడియో కానీ ఆన్ చేయకుండా నేను సందరంగా ఎందుకులే.
అవి నీకంతా కడిగి మళ్ళీ పైన అంతా తోసిన, ఎంత పెద్దది పైన ప్లేసా అంతా తోసిన. మళ్ళీ ఇక్కడ వేయాలి ఒక రోజు రేపు సాయంత్రంగా అయిపోద్దు రేపు.
ఆ సైడ్ వంట రూము. ఈ రోజు లేదు, రేపులే సండే. ఈ రోజు ఈ టైం ఎక్కువ అయిపోయింది. ఎప్పుడు చేయాలా, ఎప్పుడు పోవాలి?
ఇది చేసేసి వెళ్ళిపోవడమే అంతే.
దాంట్లో చట్నీ పచ్చడి.
నరసింహ చేస్తాడు పచ్చడి.
చట్నీ అబ్బా,
మంట.
మంట కాదు, నొప్పి కాదు.
ఇప్పుడు ఏం చేయాలా? ఇది దాంతో
రా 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 ఇద్దుకు.
నీకు కొన్ని కొన్నిసార్లు పిచ్చి పడుతుంది.
నీకు ఆ తీసుకొచ్చింది నువ్వే. తెలియని తర్వాత బయట అంతకుముందు బాగుంది.
నిన్ను చేసుకుంటే అది నా పిచ్చి పట్టింది.
బా చిన్నంగానా? అవునవును. అప్పుడు ఏమంటే నువ్వు అంతా టాపర్ కదా.
అవును.
ఏ? చూడు నిమ్మకాయ. ఏయ్! నువ్వే
ఒకటి రా.
ఉహు, వద్దు. చంపేస్తా.
ఈ సాంగ్ కాదు మనకి.
వద్దంటే.
హుషారు.
చూడండి ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నాడు, ఖాళీగా నేను ఒక్కనే చేస్తాను అంటది. ఎంత పని చేస్తున్నాను చూడు నేను. నేనంత నేను ఒక్కనే చేస్తా అంటే ఎవరు చెప్తారు, తెలుస్తుంటారు. కానీ మరిన్ని వీడియోల కోసం పీక నొక్కండి. హే హే దారా కుక్క దాదా.
పిచ్చి పట్టింది నీకేమన్నా?
నీకే, నాకే.
చెప్పు.
కొంచెం నీ దగ్గర కూర్చున్నా కదా.
ఇప్పుడు కోటర్ పోతలా ఎట్టో హాస్పిటల్ పోయి చూపించుకోవద్దు. పిచ్చి హాస్పిటల్.
అందుకని పట్టింది, పడదు.
పిచ్చి హాస్పిటల్ జాయిన్.
ఏంటి అది కోసేదానికి ఒక గంట పట్టిందా? చూడండి, నేను చూడు. సరే పా, తీసుకో పా. ఇవన్నీ తీసుకున్నాను.
కరివేపాకు. కరివేపాకు.
అయినా
పచ్చిమిరపకాయలు. తర్వాత అంతే.
అవే?
శనక్కాయలు.
ఏం చేసి పో, ఏం చేటైతే.
ఇవి ఏం చేయాలా?
అవును.
దాంతో అయితే
ఏం చేసి మళ్ళీ లాస్ట్లో దించేటప్పుడు అవే మ్యాచ్.
ఇది పెను మాడిపోతుంది. శనక్కాయలు ఒకటి వేయించుకునే దానికే ఇది.
మిగతా పని జల్దీ కరు. చాలే చాలే కొద్దిగా.
రామసక్కనోడమ్మ పిలగో.
మళ్ళా కోటర్ వేసిన తర్వాత మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పాయసం చేసుకోండి.
అవును, బాగుంటుంది.
బాగుంటుంది.
కానీ నీ చేత రాదు, బాగుంటుంది.
నాకొచ్చు.
ప్రసన్నకి.
కొబ్బరి.
అవి తర్వాత పెట్టిన తర్వాత అన్నం సపరేట్గా తీసుకొని మళ్ళీ కొంతమంది తెలియక దాంట్లో కలుపుతారేమో మమ్మీ.
నేను కలుపుతా అందులో, ఆ పెనం బాగాలేదు.
నువ్వు అన్నావు కలుపుతా.
ఇది బాగాలేదు అందుకని.
ఈ మాదిరి పులిహోర ఎవరు చెయ్యొద్దు, చెయ్యకాకుండా కూడా చేశారనుకో ఇంక తిన్నట్టే మీ కర్మ ఇంక.
నాకేదే ఆడున్నది.
ఎట్టా?
కొయ్యాలా? వస్తే బాగుంటుంది.
నిజంగా ఎప్పుడన్నా చేసావా లేదంటే first time ఇది? తింటారా తినరా? చేసుకున్నప్పుడు ఖచ్చితంగా తినాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు చేసినా కూడా మేము కూడా తినాలా?
తినాల. ఏమంటే?
ఏమంటే నువ్వు?
అయినా నేను ఏం చేసినా బాగా చెప్తున్నా. నువ్వు చెప్పులే. నువ్వు చెప్పు.
ఏం చెప్పాలా?
చెప్పకూడదు కదా.
బాగా చేయవు.
చేయవు, బాగా చేయనా?
బాగా చేస్తా. ఆ పక్క ఎంట్రన్స్లో కోటూరు దగ్గర.
ఎందుకు అంత నూనె?
ఉండిలే, పోయిలే. కరెక్ట్. తర్వాత గింజలు వేయాలా? తర్వాత?
పచ్చిమిరపకాయలు వేయాలా.
తర్వాత?
మళ్ళా కరుంపాకు వేయాలా.
మళ్ళీ అన్నం ఎత్తి దాంట్లో కలపాలి.
పులుసు వేస్తాను, పులుసు ఎప్పుడు వేయాలా? నువ్వు ఆ యూట్యూబ్లో కొట్టు చూద్దాం.
వావ్, అటైతే తిన్నట్టే కానీ.
మళ్ళా.
కానీ టైం ఏ, నేనేం చెప్పాలా?
ఏందో చెప్పు. నన్ను గుర్తు కానీ చెప్పు, ఏమేమి నాకు తెలియదు, నేను ఏమేమి వేయాలా?
సరేలే, వెయ్యి. ఈ వేసేయ్.
ఫస్ట్ కరుంపాకు వేద్దామా?
సరే. నీకు వంట రానప్పుడు నన్ను పిలుస్తా, నేను వచ్చి చేస్తా. స్లో, స్లో. అది కూడా వేయలే.
ఏంటి చిటపట అంటావు?
సౌండ్ తగ్గి, మ్యూట్లో పెట్టు.
కాబట్టి మనం తర్వాత వేసేసినాం.
చాలు.
ఇంకా
ఇది చింతపండు రసం. ఇంకా పోయి. ఈ వంట ఎవరు తింటారో తినరో.
చెప్పరా?
మళ్ళీ వేద్దాం.
ఇంకా ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసేసి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి అంటే.
ఆఫ్ చేసిన తర్వాత ఏమైంది? వావ్. ఇంకంతే.
శివరాత్రి స్పెషల్ పులిహోర. మనం కొబ్బరి తురుము ఇదంతా చేసి నేను బా. కొట్టి దాంట్లో మగవాళ్ళు ఫస్ట్.
ఏమేమి వేసినాం మళ్ళీ? ఫస్ట్ ఫస్ట్ అన్నం చేసుకో దీంట్లో. లైట్గా వేసుకో. ఆరు ఆరు ఆరు.
ఇట్లా.
నువ్వు కలుపుతావా? నువ్వు కలుపు బే అంటే వేసే.
నీకు పులిహోర కలపడం బాగా వచ్చు కదా, అందుకు.
నేను కలిపే పులిహోర అది
సాల్ట్ తీసుకోవచ్చు కదా.
దీంట్లో వేసాం కదా అన్నంలో.
కొంచెం వేసి అన్నంలో వేసిన.
సరిపోతుంది. వావ్, నీకు ఇంకా బాగా వచ్చింది పులిహోర.
నీ దగ్గర నుంచే నేర్చుకున్నా.
ఇంకో.
తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కలబెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి తురిమింది పొడి వేసుకోవాలి.
వా.
కొని సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోవాలి.
చాలు చాలు చాలు. టేస్ట్ నువ్వే చూడు, ఎందుకంటే నువ్వే చేసినావు కదా. ఎట చేసావు కాబట్టి నిజంగా చెప్పు.
నేను చేస్తే నువ్వే బాగుంటుంది. ఉప్పు కావాలి కొంచెం, సాల్ట్.
కొద్దిగా. సరే, టేస్ట్ అయినా బాగున్నది కదా. పర్లేదు, బాగుంది. ఏమో అనుకున్నా కానీ పర్లేదు, బాగున్నది, బాగా చేసినావు.
<laughs> Thanks.